ఆహాహాహా, అది ఈ అద్భుతమైన పాట యొక్క చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు సుస్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గురుభ్యో నమః. ఈ పాట చెప్పాలంటే మూడు భాగాలు వెళ్తుంది అనుకున్నాను, బట్ రెండో భాగంలోనే పూర్తి చేయగలుగుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. అయితే పాటలోకి వెళ్ళే ముందు ఒక రెండు విషయాలు ఎప్పుడు మర్చిపోతుంటానని ముందే చెప్పేస్తున్నాను. మొదటిది ఏంటంటే, చాలామంది జాయిన్ అనేది ఎక్కడ ఉంటుందని అడుగుతున్నారు ఈ ఛానల్లో జాయిన్ అవ్వడానికి. సో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అనేది అదనమాట. సో మీరు ఇంకో విషయం, సబ్స్క్రైబ్ అయినా అవ్వకపోయినా కూడా చక్కగా జాయిన్ అవ్వచ్చు. అందువల్ల సబ్స్క్రైబ్ అవడంతో దీనికి సంబంధం లేదు, జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయితే ఏంటంటే మీరు మెంబర్స్ అవుతారు, సభ్యులు అవుతారు, ఈ ఛానల్లో సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ఉపయోగం ఏంటి, ప్రయోజనం ఏంటి అంటే, keyboard course ఒకటి ఉన్నది, అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం. ఇప్పుడు బిగినర్స్ అంటే ప్రారంభికులు కూడా చూసి చాలా సులువుగా కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అదే కాకుండా ఎన్నో థియరిటికల్ పాయింట్స్ కూడా ఉంటాయి. అలాగే కిందటి సంవత్సరం జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాము. ప్రతి నెల కూడా సభ్యుల కొరకు మాత్రమే 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోసే. నెలకి 5 వీడియోస్ అప్లోడ్ అవుతుంటాయి. మెంబర్స్ ఓన్లీ కంటెంట్ లేదా మెంబర్స్ ఓన్లీ వీడియోస్ అని ఉంటాయి. అవన్నీ జాయిన్ అయిన వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతాయి. సో లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసినటువంటి ఆ ఫ్లూట్ కోర్స్ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లోని గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఇప్పుడు ఒకటే చెబుతుంటాను, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. అలాగే మరొక విషయం, మా ఫేస్బుక్ పేజ్ ఇది, నా పర్సనల్ ప్రొఫైల్ కాకుండా ఫేస్బుక్ మా ఛానల్ యొక్క పేజ్ అనమాట. ఇది మీరు ఫాలో అవ్వండి. ఇందులో ఒక పోస్ట్ పెట్టారు. ఇది దేని గురించి అంటే, వచ్చే నెల ఫిబ్రవరి మాసంలో హైదరాబాద్లో ఒక సమావేశం జరగబోతోంది. నేను వస్తున్నాను మీలో కొంతమందిని కలవడానికి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ పేజ్లో ఒక పోస్ట్లో ఉంటాయి. I think last month పెట్టినారు మా వాళ్ళు డిసెంబర్లో. అందులో అన్ని వివరాలు ఉంటాయి, అందులో పేర్లు ఉంటాయి చాలామందివి.
ఎవరెవరైతే రాగలుగుతారో నిర్ధారణ చేయండి, కన్ఫర్మ్ చేయండి. ఎట్లా అంటే ఆ పోస్ట్లో కామెంట్ చేయండి, ఈ పేజీని లైక్ చేయండి, అలాగే ఆ పోస్ట్ని లైక్ చేయండి. ఒక 2-3 వారాల పాటు నోటిఫికేషన్స్ మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ సమావేశం తాలూకా పోస్ట్ ఏదైతే ఉందో దాన్ని మా వాళ్ళు ఎప్పటికప్పుడు ఎడిట్ చేస్తుంటారు, అప్డేట్ చేస్తుంటారు, వివరాలన్నీ అందులో ఉంటాయి. ఆ పేర్లలో మీ పేరుంటే చక్కగా మీరు వచ్చేది లేనిది మాకు కన్ఫర్మ్ చేయండి, కామెంట్ రాసి. ఆ పేర్లలో మీ పేరు లేకపోయినా కూడా మీరు చక్కగా అక్కడికి ఆ సమావేశానికి రావాలంటే రావచ్చు. బట్ ఒకటే, ఆ కామెంట్లో మీరు వచ్చేది లేనిది కన్ఫర్మేషన్ మాత్రం చెప్పండి, నిర్ధారణ, సరేనా? మరొక కొన్ని రోజుల్లో మీకు నేరుగా అందరికీ కూడా ఎలా అయితే మిమ్మల్ని చేరుకోగలుగుతామో అలా మెసేజ్ల ద్వారా మిమ్మల్ని అందరినీ చేరుకుంటాం. వీలైనంత మటుకు అందరూ వస్తే మాకు సంతోషం. సో ఆ పేజ్ ఏంటి అనేది చాలామంది డౌట్ పడుతున్నారు, అందుకని పేజ్ ఎలా గుర్తుపట్టాలో మీకు అది చూపించాను. సరే, ఇప్పుడు పాటలోకి వెళ్దాం. ఇక్కడ నేను మొదటి భాగంలో చెప్పినట్టు ద్విజావంతి bhaagayswari ఛాయలు ఇక్కడ మనకు కనబడతాయి ఈ రెండో భాగంలో, అంటే చరణం మిగతా మ్యూజిక్ అంతా. ఇప్పుడు మనం ఫస్ట్ భాగం చివరికి వచ్చేప్పటికి ఇంకా రెండో sangeetham మొదలు పెట్టాల్సి ఉన్నది. ఇప్పుడు అక్కడ స్టార్ట్ చేద్దాం. సో Woodwindలో స్టార్ట్ అవుతుంది అనమాట.
మ మ ద ద ని ని స ని స స రి రి గ గ రి స.
మళ్ళీ వస్తుంది రెండోసారి ఒక డ్రాప్ సా నుంచి ప. తర్వాత strings
గ రి స ని ద ప మ ప ద.
మధ్యలో brass జాయిన్ అవుతుంది, బట్ ఈ strings ముగించేసి అప్పుడు బ్రాస్కి వెళ్తాం. ద దా వరకు వచ్చాము. ద
స ని స ని ప గ స ని.
చూసారా, గా 2. ఇది D sharp seventh, D sharp seventh కార్డ్లో నోట్స్ అనమాట, అవి ఇచ్చారు. ఆ రకంగా చూస్తే వెస్ట్రన్ మ్యూజిక్ ఛాయలు కూడా ఉన్నాయి. మీకు ఫస్ట్లో చెప్పాను, మొదటి భాగంలో చెప్పానని అనుకుంటున్నాను. ఒకవేళ చెప్పకపోతే వెస్ట్రన్ మ్యూజిక్లో ఉన్నటువంటి minor scale ఛాయలు కూడా ఉన్నాయి, minor or major whatever it is, chord బట్టి అనమాట. సో ఇక్కడ సెవెంత్ చూపించారు. తర్వాత
సరి గ రి గ మ గ మ ప మ గ రి స ని స స స
చూసారా, ఇక్కడ ఘాటు వచ్చింది ఇందాక, ఇప్పుడు గావన్. సో ద్విజయవంతి ఛాయలు అనుకోవచ్చు. అలాగే bhaagayswari మనకి చరణంలో కనబడుతుంది. ఇప్పుడు ఆ brass చెప్పేస్తే నెక్స్ట్ మ్యాండోలిన్ ప్లస్ సారంగి, బా భలే ఉంటుంది అది. సో ఈ బ్రాస్లో వచ్చింది ఏంటంటే
గ రి స ని ద ప మ ప ద
అని strings రాగానే
ద మ గ
ఇక్కడ కూడా ఘాటు చూపించారు బ్రాస్లో. తర్వాత
ప రి మ స
అవి brass నోట్స్. సో మొత్తంగా ఫస్ట్ ఏంటి దా మాగా, ఇవి brass. ఇందాక strings చెప్పేశాను. ఇప్పుడు మ్యాండోలిన్ ప్లస్ సారంగి. బాబా బాబా బా, కనెక్షన్ అంటే అలా ఉండాలి. చరణానికి మనల్ని సిద్ధం చేస్తున్నారు, సంసిద్ధం చేస్తున్నారు, ప్రిపేర్ చేస్తున్నారు అనమాట.
మ ప the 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 ప మ ని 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 స ని ప మ గ స గ మ ద ప ని ద ప.
ఘాటు ఇక్కడ మీరు గమనించాలి. ఇక్కడ నుంచి చరణం స్టార్ట్ అవుతుంది. ఈ వీడియో మొదట్లో వాయించాను కదా అది.
ప స ని స ద ని ప మ ప ప ద ప ద ప ద ని ద ప మ. మ ని ప మ గ మ రి రి మ రి మ ప ప.
తర్వాత
రి మ మ ప the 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 ని ద ప the, sorry, రి మ మ ప the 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 ని ద ప ద ప మ. రి మ మ ప ద ని స స ని రి స రి ని స.
ఇది మంటలు రేపే నెలరాజా ఈ మధ్యనే చేశాను, అందులో కూడా మనకి ఈ ప్రయోగం వినపడుతుంది. అందువల్ల చెప్పాను bhaagayswari ఛాయలు. ఆఖరి లైన్
నా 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 నా.
మ గ మ గ మ రి రి స స ని ని రి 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 గ స.
ఆ పైది ఏంటంటే మళ్ళీ kaanada
స రి స రి స రి స రి స స the the ప ప మ మ ని ప మ గ మ గ మ గ మ గ మ గ మ రి రి స స ని రి రి గ స.
బాబా బాబా బాబా. అది చరణం. రెండో చరణంలో మంచి సంగతులు ఉన్నాయి, అవి కూడా చెప్తాను. అలాగే చివరిలో పాట మొత్తం అంతా వాయిస్తాను, ఇప్పుడు బిట్టు బిట్టుగా చెప్తున్నాను. సో మళ్ళీ చూద్దాం ఈ లాస్ట్ లైన్.
స రి స రి స రి స రి స రి స స the the ప ప మ మ ని ప మ గ మ గ మ గ మ గ మ గ మ రి రి స
రీ గమకం మళ్ళీ నుంచి సా స్లైడ్.
స స ని రి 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 గ స.
అది ఇక్కడ ఏం చేశారంటే pushpalathika ఇది ఇచ్చారు తరఫ్. ఫస్ట్ భాగంలో కూడా చెప్పాను, ఒక చోట pushpalathika తరఫ్ వచ్చింది, ఒక చోట kharaharapriya మెట్లు తరఫ్ ఇచ్చారు అట్లా. సో చరణం ముగిసింది. మధ్య పల్లవిలో పెద్దగా సంగతులు ఏం లేవు. రెండో సంగీతం కూడా మూడో సంగీతం, ఏమి తేడా లేదు. బట్ Woodwind ఏం చేశారంటే ఒక చిన్న కనెక్షన్, చిన్న పొడిగింపు. అది ఎట్లా అంటే రెండు సార్లు వస్తుంది కదా బిట్, ఆ ఫస్ట్ టైంకి సెకండ్ టైంకి మధ్యలో నీ దప కలిపారు అంతే, అదనమాట. చెప్పాలంటే ఇది కూడా భాగేశ్వర్లాగా ఉంది కదా ఈ ప్రయోగం. మిగతా అంతా మామూలు గరిస నిదప మొగ, తర్వాత strings brass అవన్నీ వస్తాయి, తర్వాత మ్యాండలిన్ సారంగి ఆ బిట్స్ అన్నీ సేమే. ఇప్పుడు మనం రెండో చరణంలో ఉన్నటువంటి సంగతులు చూద్దాం. ఆహా, ఇక్కడ మారింది,
మని ప పని ప మగ మరి రి మరి మ మని ప ప ద ప ని స ని ద ని ప.
ఆహా,
మని ప పని ప మగ మరి రి మరి మ మని ప ప ప ద ప ద ని స ని ద ని ప.
అట్లా కలిపేశారనమాట.
తర్వాత ఇంకొక ఎక్స్టెన్షన్ ఏంటంటే ఇక్కడ సంగతి, రెండోసారి ఈ కలిపేశారు కదా, అట్లా జాయిన్ చేశారు. తర్వాత మళ్ళీ అదే తర్వాత
రి మ మ ద నా నా నా
అన్నారు. అబ్బా, ఇదొక కనెక్షన్ ఫస్ట్ టైం ఫస్ట్ చరణంలో ఉండదు ఇది. అని కలిపారు. నీ ద గమకాలు పమ. మళ్ళీ చూద్దాం. తర్వాత ఇంకా లాస్ట్ లైన్ మాత్రం సేమే అంతే. ఆఖరి పల్లవిలో ఇంకా చివార్న ఎండ్ చేసేప్పుడు ఏం చేశారంటే
నా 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 నా
అన్నారు.
ని ని నా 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 స ని స స స స రి గ రి గ స.
అంతే, అట్లా ఆపేశారు. సో ఈ రెండు భాగాల్లో ఈ పాట పూర్తయిపోయింది. మొత్తం వాయిస్తాను. అయితే దానికన్నా ముందు కొన్ని విషయాలు ఎప్పుడు చెప్పుకునేవి ఆనవాయితీగా అవి చెప్పేసి, మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల, తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి <clears throat> తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. జాయిన్ అవ్వడం గురించి వీడియో మొదట్లో చెప్పేశాను. అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channel. In fact ఆ వాట్సాప్ ఛానల్లోనూ వచ్చే మాసం జరగబోయే సమావేశం గురించి అప్డేట్స్ వస్తాయి. 24 తర్వాత నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలాగే యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్ ఉంటుంది, అక్కడ కూడా 24వ తారీఖు తర్వాత మీరు రెగ్యులర్ అప్డేట్స్ ఆ సమావేశం గురించి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఈ మూడు చోట్ల చూడండి, వాట్సాప్ ఛానల్, ఇక్కడ యూట్యూబ్ ఛానల్లో కమ్యూనిటీ ట్యాబ్, తర్వాత మా ఫేస్బుక్ పేజ్. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి పూర్తిగా మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు సంగీతానికి సంబంధించినవి కదా, అన్నీ కూడా పాటల గురించే కదా, అవి ఎక్కడైనా ఉండొచ్చు, మొదట్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ. సో ఏ వీడియో అయినా సరే పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. నేను చెప్పేది, పాడేది, వాయించేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి.
సో ఇవాళ చెప్పిందంతా ఒకసారి ప్లే చేస్తాను. సెకండ్ మ్యూజిక్ అనగా Woodwind, తర్వాత strings, మధ్యలో brass, తర్వాత మనకి mandolin plus saarangi, ఆహా చరణం. చూడండి, ఇది ఇంతకన్నా స్లోగా వాయిస్తే బాగుండదు.
నా రే నా నా ద నా నా.
అది అందుకని కొంచెం ఫాస్ట్గా వాయించాను. మధ్య పల్లవి ఏం లేదు, సేమే. మళ్ళీ ఒక్కసారి మూడో సంగీతంలో చిన్న కనెక్షన్ అంతే, మిగతా అంతా సేమే. రెండో చరణంలో మనకి సంగతులు చూద్దాం. సారీ, మళ్ళీ చూద్దాం, లాస్ట్ లైన్ బాగాలేదు.
బాగాలేదు, మళ్ళీ చూద్దాం. బాబా సారీ, క్షమించాలి, మళ్ళీ చూద్దాం. ఆహా, ఓకే, అయిపోయింది. ఇక లాస్ట్లో ఏంటంటే సరే ఒకసారి అది అసలు పల్లవి మర్చిపోయాను, ఎట్లా ఉంటుంది అది, గమకాలు మర్చిపోయాను. అట్లా అనమాట. ఇన్ఫాక్ట్ ఆ మాగా మాగా కూడా వస్తుంది. ఓకే, సో ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి తరువాత వీడియోలో ఉండబోయే పాట ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో వస్తుంది. అప్పటిదాకా ఈ పాట ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.